పిఠాపురంలో వంగా గీత గారి భారీ ఓటమికి కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఓటమి పక్క, పిఠాపురంలో వంగా గీత గారు ఓడిపోతారని చెప్పేసి అని తెలుసు. కానీ నిన్న మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి, అవి వంగా గీత గారికి భారీ ఓటమిని మూటగట్టినమన్నా. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట గతంలో కూడా చాలా వీడియోలో చెప్పా. పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి, వ్యక్తిగత జీవితాల గురించి మా ప్రాంతాల్లో అంటే ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ముఖ్యంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఈ విశాఖపట్నం, శ్రీకాకుళం, లేదంటే విజయనగరం ఇటు సైడు వాటి ప్రస్తావన తేమాకు, వ్యక్తిగత జీవితాల గురించి ఎక్కువగా మాట్లాడమాకు, జనాలు సహించరు, ఇష్టపడరు. అది నువ్వే ఏ విధంగా మాట్లాడినా, ఏ రకంగా మాట్లాడినా నీ పైన వ్యతిరేకత పెరుగుతూ తప్పితే తగ్గదు. నువ్వేదో అనుకుంటున్నావేమో మనం పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడేసి పవన్ కళ్యాణ్ గారిని అనేసామని చెప్పేసి అని. కానీ ఇక్కడ మా ప్రాంత ప్రజలు ఏమని ఆలోచిస్తారంటే, వీడు ముఖ్యమంత్రి అయినా కూడా వీడు జబ్బు పోలేదురా, పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే వీడికి ఎందుకు, నిజంగా అదే అనుకుంటారు. మా ప్రాంత ప్రజలు అది ఒప్పుకోరని, అంటే మిగతా సైడ్ ఒప్పుకుంటారని చెప్పేసి అని నేను అనట్లా. కాకపోతే ఏంటంటే నేను అటు సైడ్ కొద్దిగా తిరిగింది తక్కువ కాబట్టి, మా ప్రాంతంలో నేను ఎక్కువ తిరిగింది కాబట్టి నాకు తెలుసు మా ప్రాంత ప్రజలు ఎలా ఆలోచిస్తారో, ఏ విధంగా ఉంటారని. కానీ దాన్ని ఒప్పుకోరు దాన్ని. పైగా నువ్వు పిఠాపురం లాంటి నియోజకవర్గంలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి గురించి, పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి మాట్లాడితే ఒప్పుకుంటారు అనుకుంటున్నావా? ఏ రకంగా అయినా చూసుకో, సామాజిక వర్గంగా అన్నా చూసుకోపోని, ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. నిన్న కూడా జరిగింది అదే. నాకు తెలిసి వంగా గీత గారు బాధపడింది అందుకే అనుకుంటా. అన్నా ఖచ్చితంగా ఇలాగ మాట్లాడతాడు ఏదోటి. కాబట్టి దయచేసి అయిపోయింది, ఇంక దయచేసి లేదు బొక్కలేదు. నీ నోటి దూల వల్ల వంగా గీత గారిని జనరల్గా ఓడిపోయేదే భారీ ఓటన్నమాట. ఇంకా మళ్ళీ జీవితంలో పిఠాపురం వంక చూడకుండా చేసేసామన్నా, అదైతే పక్కా.